పెళ్లి కొడుకుని చేయడం అయితే చూసేస్తారు కదండి. ఇప్పుడైతే పెళ్లి కూతురుని తీసుకురావడం కోసం పేరెంట్ వాళ్ళమందరం కలిసి వెళ్తున్నాము. ఎవరెవరు వెళ్తున్నాం ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం.
పెళ్లి కొడుకు అమ్మ, పెళ్లి కొడుకు నాన్న,
ఏం పని అట లచ్చక్కేది?
ఇది పెళ్లి కొడుకు. రే ఇటు నుండి తెచ్చాడు జోలో, రా ఇటు నుండి తెచ్చాడు జోలాడు. ఎక్కడో ఇటు పెళ్లి కొడుకు పెద్దనాన్న, ఇటు చూడు మేనత్త, అటు అటు
అయ్యో మేనత్తని కాదు, పెద్దమ్మనే చిన్నమ్మనే.
మా వేరే ఎవరో చూపిస్తున్నా యూట్యూబ్ చేస్తా, యూట్యూబ్లో యూట్యూబ్లో ఇటు తిరిగి ఇటు తిరిగి ఒకసారి నీ మొహం తేడా వచ్చింది.
అది అదిగో ఇటెట్టు.
ఇటు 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 ఇటు
హ్యాండ్ బ్యాగ్ తెస్తున్నారు చూడు ఇక్కడ.
తీ తీ వేసుకో.
తీసుకో, పైకి వేసుకో. కట్టం పెద్ద కట్టం పెద్ద పై తీసి హ్యాండ్ బ్యాగ్
పాప ఇటు చూడు ఇటు చూడు, హాయ్ ఫ్రెండ్స్ అని.
చూశాను బాబా.
ఆటో మీద అయితే బయలుదేరిపోయామండి. అయితే దారిలో మల్లెపూలు అయితే కొనుక్కుంటున్నాము. పువ్వులు అయితే చాలా పిరంగా ఉన్నాయండి. మనిషికి వచ్చి ఇరవై రూపాయల పువ్వులు అయితే తీసుకున్నాము. ఇరవై రూపాయల పువ్వులు ఎక్కువేనండి, ఎందుకంటే వెళ్ళి రావడంలోనే వాడిపోతాయి. ఇంక అందుకే ఇరవై రూపాయలు తీసుకున్నాం.
నాకు మోరకొని ఒరే పిల్లకే మోరపని రా, మా పిల్లకే.
మరి జుట్టు సరిపోదుగా జుట్టు.
ఏ పిల్లకి జుట్టు దాకా కట్టుకోను పిల్లకే, మా చెల్లికి.
ఏమండి కొంచెం ఎదరకట్ చేయండి బాబు మరి.
ఏ రవితేజ
మేము వెళ్ళే దారిలో బ్రిడ్జ్ ఉందండి. తమ్ముడైతే చెప్తున్నాడు తాడి చెట్లు వరుసగా ఉంటాయక్క, అవి మునిగిపోతాయి అనేసి. జూమ్ చేయడం మర్చిపోయినండి, ఆటో మీద వెళ్ళడం కదా, అందుకే తాడి చెట్లు దూరంగా కనిపిస్తున్నాయి, గమనించగలరు. ఈ కాలువ అయితే వర్షాకాలం ఫుల్గా వెళ్తుందంటండి. ఇప్పుడైతే తక్కువ వర్షాలు పడడం వల్ల మీకు నీరైతే అక్కడక్కడ కనిపిస్తుంది చూడండి.
గిరిజన ప్రాంతమా?
ఇక్కడ ఫేమస్ అండి ఇది కాలువ. బీచ్ చూడు, బీచ్.
అదిగో
Slow motion, slow motion.
ఇది వాటర్ వస్తే అంతా మునిగిపోతుంది.
ఇదంతా వర్షాకాలం అయితే మొత్తం
పక్కనే కొట్టామమ్మా ఆ కొట్టు అటు అటు చూసావా?
చూడు ఎలాగ అయిపోయినాయి మునిగిపోయి
నీళ్ళు లేవు,
అక్క ఆ తాళ్ళోనే అదేం కనపడ మా ముసులు తప్ప.
మొత్తం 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 మునిగిపోయినాయి.
ఇప్పుడు కాదు, తర్వాత అంట.
పోలారం
వర్షాకాలం అప్పుడే మేము చూసింది వదిన.
ఇదే పెద్దది. అది నీళ్ళు ఉన్నదప్పుడు నీళ్ళు
నీళ్ళున్నదప్పుడు ఇలాగ వచ్చేస్తుంది అయితే.
అంటే వాళ్ళ ఐదుగురు ఎలాగో వచ్చేసారు కాబట్టి మీరు మనం ఏం చేయాలంటే వాళ్ళకి
వద్దు
చాలా నీట్గా వచ్చేది ఇది.
అప్పగిస్తే వాళ్ళు పట్టుకెళ్తారు. ఇంకా అంతే, ఏదో ఒకటి మనం అడ్జస్ట్ అవ్వాలి.
ఏది ఇంకో కొట్టి ఖర్చు పెట్టేసివా? దాగవా?
ఎత్తుపడి తాగక్క.
నువ్వు ఖర్చు పెట్టవా?
లేదు, ఇప్పుడే ఓపెన్ చేసింది.
నాకు వద్దు.
మీరు ఎంత త్వరగా పట్టుకెళ్తారో అంత త్వరగా అమ్మాయికి ఇచ్చి అలంకరింపజేసి త్వరగా మాతో పంపించాలి.
ఖర్చు పట్టేగా.
సూపర్. ఒక్కదే మోసుకెళ్ళిపో. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మొదలెట్టుకో.
హాయ్ అండి, మేము మళ్ళీ వచ్చాము. అమ్మ బాగా తోకరే ఓ పొట్టు తోక, రెండు పొడుగు తోకలు. పెళ్లి కూతురు లోపల రెడీ అవుతుందండి. ఈ లోపు మేమైతే భోజనం చేసేస్తున్నాము. భోజనంలో వెరైటీలు ఏంటో చూసేద్దాము. ఫస్ట్ అయితే గారేసారు, అలాగే నిమ్మకాయ ముక్క, చిల్లుగారండి, అలాగే బూరు. బూర్లు అయితే భలే ఉన్నాయి. చిల్లుగారిలోకి చికెన్ కర్రీ వేసారండి. చికెన్ కర్రీ అలాగే గారి నంజుకుని తినడానికి ఫస్ట్ అయితే చికెన్ కర్రీ వేసారు. నేనైతే ఫస్ట్ బూరు తింటున్నానండి. బూరు చూసి టెంప్ట్ అయిపోయాను, ఎందుకంటే రౌండ్గా భలే బాల్ లాగా ఉంది బూరు, అలాగే స్మూత్గా ఉందండి. అందుకని ఫస్ట్ బూరు తిన్నాను, తర్వాత గారి తిన్నాను. గారి తినేసిన తర్వాత బిర్యానీ అయితే వడ్డించారండి. బిర్యానీ అయితే పొగలు పొగలుగా ఒక పక్కన చినుకులు పడుతున్నాయండి, ఒక పక్కన మటన్ కర్రీ వేసుకుని ఫుల్గా లాగించాను. ఇక్కడైతే మా మరదల వాళ్ళు అలా కూర్చుని తినేస్తారండి. అయిపోయింది వాళ్ళు తినడం. అయ్యో ఏ ఏ ఇదిగో
వాళ్ళు రా ఇంకా కేకెక్కువేరా, వాళ్ళు కంగారు పడుతున్నారు.
ఆటో వాళ్ళు అండి, ఆటో వాళ్ళు చేస్తున్నారండి.
నువ్వే తీసుకుంటావు, నన్ను తీసుకోలేరే.
లేరు, మా తోటి వాళ్ళని కూడా తీసుకుంటాను.
ఫోటో నొక్కేసా.
చీర బయటకు వస్తే తీసుకుని ఉరికేస్తామండి.
అది ఆకలి మీద ఉంటారు పొద్దున.
మేము ఎలాగే ఆడతాం.
పెళ్లి కూతురు ఆనందండి.
ఏమా?
వద్దు అన్నమా అన్నం తింటారా? చూసేస్తాను మాయ.
మేమైతే భోజనం చేసేస్తామండి. చేసేసి హాల్లో కూర్చొని కాసేపు చుట్టాల అందరం ముచ్చట్లు పెట్టుకున్నాం. ఈలోపు పెళ్లి కూతురు అయితే రెడీ అయిపోయింది. పెళ్లి కూతురు రెడీ అవుతుందనేసి చిన్నగా ప్రేయర్ చేస్తున్నారండి. ప్రేయర్ చేస్తుంటే నేనేం చేశానంటే ప్రేయర్ చేసుకోకుండా నేనైతే ప్రతి ఒక్కరిని వీడియో తీసుకుంటూ కూర్చున్నాను. ఎందుకంటే మరి మీకు చూపించాలి కదా, అందుకనేసి నేను వీడియో తీస్తున్నానండి. చూడండి ఒకసారి వీళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయో. నేనైతే నవ్విచ్చేస్తున్నాను. నేను వీడియో తీసేటప్పుడు వాళ్ళ మొహం మీద లైటింగ్ పడడం వల్ల వాళ్ళైతే నవ్వేస్తున్నారండి. ఇక్కడ ముందు మా పెద్ద మరదలు చూడండి ఎలా నవ్విస్తానో. ప్రేయర్ చేయడం అయితే అయిపోయిందండి. మాకు తాంబూలం ఇచ్చారు, జాకెట్ ముక్కలు, అలాగే అరటిపళ్ళు, ఆకు వక్క ఇవి ఇచ్చారు. తీసుకున్నాము, బయలుదేరిపోయాము. రేపు పెళ్లి వీడియో పెడతానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. తిరిగి వచ్చేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను కానీ పది గంటలు దాటిందండి, ఇంకా అందుకే వీడియో తీయలేకపోయాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.